హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను పద్మావతి. మీరందరూ నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు, చాలా కృతజ్ఞతలు. మీరు నేను పెట్టే ప్రశ్నలను వింటున్నారు, ఆన్సర్స్ని కూడా కామెంట్ బాక్స్లో రాస్తున్నారు, ఎంతో సంతోషంగా ఉంది. అయితే మీ అందరి కోసం ఈరోజు మొన్న నేను మీకు చెప్పిన కథలో ఒక ప్రశ్న అడిగాను కదా, ఆ ప్రశ్నకు సమాధానం చెప్పబోతున్నాను. ఉమ్మడి వ్యవసాయం అనే కథలో అన్నదమ్ముళ్ళిద్దరూ ఉమ్మడిగా వ్యవసాయం చేస్తారు, సమానంగా పెట్టుబడి పెడతారు, సమానంగా కష్టపడి పనిచేస్తారు. 100 బస్తాలు ధాన్యం పండినప్పుడు తమ్ముడు మాత్రం నాకు 60 బస్తాలు కావాలి, అదే న్యాయం అంటాడు. ఊర్లోని పెద్దలు కూడా అదే న్యాయం అని చెప్తారు. దానికి కారణం ఏమిటంటే అన్న ఉన్న ఊరు తూర్పు దిశగా ఉంటుంది పొలాన్ని నుంచి. అంటే అన్న నడిచి వచ్చేటప్పుడు పడమరగా నడిచి వస్తాడు మార్నింగ్. తమ్ముడేమో ఉదయం పొలానికి నడిచి వెళ్ళేటప్పుడు తూర్పు వైపుకు నడవాలి. అంటే తమ్ముడికి బాగా ఎదురు ఎండ ఉంటుంది. మళ్ళీ సాయంత్రం తిరిగి వెళ్ళేటప్పుడు కూడా తూర్పు నుంచి పడమరకు వెళ్తాడు కనుక అప్పుడు కూడా అతనికి ఎదురెండే ఉంటుంది. ఉదయం వెళ్ళేటప్పుడు తమ్ముడికే ఎండ ఉంటుంది, సాయంత్రం ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు కూడా తమ్ముడికి ఎండ తగులుతుంది బాగా. అంటే అతనికి శ్రమ ఎక్కువ అవుతుందన్నమాట, ఎండలో నడవాలి రెండుసార్లు కూడా. కానీ అన్నయ్యకు ఆ శ్రమ ఉండదు కనుక తమ్ముడు నేను ఎక్కువ శ్రమ పడుతున్నాను కనుక నాకు ఎక్కువ బస్తాల ధాన్యం ఇవ్వాలి అని అడిగినప్పుడు ఊళ్ళో పెద్ద మనుషులు కూడా కరెక్టేనని చెప్తారు. ఆ కారణానికి అన్నయ్య కూడా ఒప్పుకుంటాడనమాట. ఒప్పుకొని అతనికి 60 బస్తాల ధాన్యం ఇచ్చి అన్నయ్య మాత్రం 40 బస్తాల ధాన్యం తీసుకుంటాడు. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఆన్సర్? మీకు నచ్చింది కదా? ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు కదూ.